హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా welcome to DeepthiDeepak's YouTube channel. First time channel చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా నోటిఫికేషన్ అనేది నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు వస్తుంది. అండ్ చాలా వరకు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో ఇక ఇప్పుడు ముందుగా మెయిన్గా ఈ వీడియో తీయడానికి చాలా పెద్ద రీజన్ ఉందండి. ఇప్పుడు చాలామంది వెయిట్తో బాధపడుతున్నారు, అధిక బరువుతో బాధపడుతున్నారు. అధిక బరువు వల్ల అన్ఈజీగా ఉండడం, హెల్త్ ఇష్యూస్ కానీ డైజెషన్ ప్రాబ్లము ఉంటుంది. ఇక ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్స్ వల్ల జిమ్కి వెళ్ళలేరు, ఎక్సర్సైజ్కి వెళ్ళలేకపోతున్నారు, వాకింగ్కి వెళ్ళలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం, అలాంటి బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళ కోసం ఒక మంచి రెసిపీని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఇంట్లో ఉన్న 2 ఇంగ్రీడియంట్స్తోనే హ్యాపీగా వెయిట్ లాస్ అవుతారు, అధిక బరువును తగ్గుతారు, డైజెషన్ ప్రాబ్లం పోతుంది. వెయిట్ లాస్ అనే కాదు, ఇప్పుడు చూపించే ఇంగ్రీడియంట్స్ వల్ల డైజెషన్ ప్రాబ్లం ఉండదు, షుగర్ వాళ్ళకి నార్మల్గా ఉంటుంది. అంత ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు నేను చూపించే రెసిపీ హెల్త్కి చాలా మంచిది. స్కిప్ చేయకుండా వీడియో చూస్తేనే లాస్ట్ వరకు అర్థమవుతుంది, స్కిప్ చేస్తే మాత్రం లాస్ అవుతారు. ముందుగా చూపించే 2 ఇంగ్రీడియంట్స్ ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోండి, చూపిస్తాను. ముందుగా నేను ఈ కప్తో జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర ఎంతైతే మనం తీసుకున్నామో అదే క్వాంటిటీతో, సేమ్ క్వాంటిటీతో మెంతులు తీసుకోండి. సేమ్ క్వాంటిటీ ఉండాలి, ముందే చెప్తున్నాను. మెంతులు అండ్ జీలకర్ర నేను హాఫ్ కప్ తీసుకున్నాను. ఈ 2 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, అధిక బరువును తగ్గిస్తుంది, షుగర్ని నార్మల్లో ఉంచుతుంది, వెయిట్ లాస్ అవుతారు, హెల్త్కి చాలా మంచిది. ఇక స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్నారా మరి? అండ్ వీడియోని కూడా లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అర్థమవుతుంది. ఇది 100% చెప్తున్నాను, పక్కా natural home recipe. Weight loss అవుతారు, డైజెషన్ ప్రాబ్లం పోతుంది అండ్ హెల్త్కి మంచిది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా నా వీడియోని లైక్ చేయండి. అండ్ ఇక మన ఛానల్లో రెసిపీస్ విషయానికి వస్తే హెల్తీ రెసిపీస్ ఉన్నాయండి. డయాబెటీస్ వాళ్ళు ఫుడ్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి, డైట్ ప్లాన్ ఎలా ఉండాలి, అండ్ ఇక non veg recipes, healthy recipes, చాలా రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా మరి? చలో పదండి.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కాక మెంతులు అండ్ జీలకర్ర వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని దోరగా వేయించుకోండి.
మంచిగా వేయించుకోండి. అవి కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవ్వాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మెంతులు అండ్ జీలకర్ర ఈక్వల్ క్వాంటిటీతో తీసుకొని దోరగా వేయించుకోండి. కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారేంత వరకు ప్లేట్ని పక్కన పెట్టుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇలా కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. చల్లారేంతవరకు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర మెంతులను వేసుకొని అన్నింటినీ మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోండి. మనకి ఇలా పౌడర్ లాగా బాగా మెత్తగా అయినట్టే అనిపిస్తుంది, బట్ అవ్వదు. మనం ఆ పౌడర్ని ముట్టుకున్నప్పుడు మెత్తగా అవ్వాలి, స్మూత్గా తాకాలి. అప్పటి వరకు మిక్సీ పట్టుకోండి.
ఇలా పౌడర్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కాసేపు పక్కనే ఉంచేసుకోండి. మిక్సీ పట్టుకొని ఉంటాం కదా, కొద్దిగా వేడవుతుంది కాబట్టి చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్లోకి లేదంటే ఇలాంటి వాటిలో ఎందులో అయినా మీరు స్టోర్ చేసి పెట్టుకోండి, పాడవకుండానే ఉంటుంది. సో ఇలా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ జీలకర్ర అండ్ మెంతులు ఇలా పేస్ట్ చేసుకొని డైలీ నైట్ ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్తో లేదంటే మనం ఐస్ క్రీమ్ తింటాం కదా ఆ స్పూన్ అయినా ఇలా టిఫిన్ స్పూన్తో ఇంత తీసుకోండి, హాఫ్ తీసుకోండి అంతే. ఐస్ క్రీమ్ తినే స్పూన్ అయితే ఫుల్, ఇలా టీ స్పూన్తో టిఫిన్ స్పూన్తో అయితే ఇలా హాఫ్ తీసుకోండి. డైలీ నైట్ తిన్న తర్వాత పడుకునే ముందు ఇలా హాఫ్ స్పూన్ అయినా తినండి, లేదంటే హాట్ వాటర్ are normal వాటర్లో కలిపేసుకొని తాగేసేయండి.
ఇలా డైలీ రెగ్యులర్గా చేయడం ద్వారా వెయిట్ లాస్ అవుతారు, డైజెషన్ ప్రాబ్లం పోతుంది, హెల్త్కి కూడా మంచిది. డయాబెటీస్ వాళ్ళకి నార్మల్గా ఉంటుంది. తీసుకున్న ఇంగ్రీడియంట్స్ జీరా అండ్ మెంతులే కాబట్టి షుగర్ కూడా నార్మల్గా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లం పోతుంది. మెయిన్గా ఈ రెసిపీ వచ్చేసి వెయిట్ లాస్ రెసిపీ అండి. చాలా గుడ్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, పక్కా గుడ్ రిజల్ట్ ఉంటుంది. సో ఇంకేంటి ఆలస్యం, మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. ఈరోజు మీకైతే యూజ్ఫుల్ వీడియోతో వచ్చాను. నా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇట్లా అప్లోడ్ చేస్తానో లేదో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు కొద్దిగా నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇక మన ఛానల్లో హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మిక్సీ పట్టుకున్న వెంటనే బౌల్లోకి తీసుకోకండి, వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చల్లారిన తర్వాత ప్లాస్టిక్ బౌల్లోకి తీసుకోండి. డైలీ నైట్ ఇది ఫాలో అవ్వండి, పక్కా గుడ్ రిజల్ట్ ఉంటుంది. ఇక మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you so much. ఉంటాను.